Hi andi, welcome to Sudha Hemtej vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే నారింజకాయ పులిహోర ఎలా చేసుకోవాలని చూపిస్తాను నేను. ఇది మామూలుగా మనం లెమన్తోనే చేసుకుంటాం కదా పులిహోర, ఇంకా చాలా వెరైటీస్గా కూడా చేస్తారు. కాకపోతే నారింజకాయతో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఫస్ట్ మనం పల్లీలు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయకండి, ఎక్కువగా ఫ్రై చేస్తే అవి మాడిపోయి మొత్తం పులిహోర టేస్ట్ అంతా మారిపోతుంది. సో అందువల్ల పల్లీలు ఎక్కువగా ఫ్రై చేయకుండా ముందు పక్కకు తీసేసండి ఒక ప్లేట్లోకి. ఫ్రై అయిన తర్వాత నాన్నగారికి ఎవరో ఇస్తే ఒక 6 కాయలు అయితే తీసుకొచ్చారనమాట. మామూలుగా ఒక 3 కాయలు మేము మామూలుగా ఉప్పు కారం పెట్టుకొని అలా తినేసాము. ఇంకొక 3 కాయలు ఉంటే అమ్మ నైవేద్యం కోసం అని చెప్పేసి అమ్మవారికి ఇలా నారింజకాయ పులిహోర అయితే చేస్తుందండి. ఇది నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే అమ్మ నా కోసం అయితే చేసి పెట్టేదనమాట ఈ నారింజకాయ పులిహోర. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక 3 టైమ్స్ అయితే తిన్నాను దీన్ని. ఎందుకంటే ఎక్కువ నాకు వామిటింగ్స్ అయిపోయాయండి, దానివల్ల ఇవి ఇలా ఏమన్నా పుల్ల పుల్లగా ఉన్నవి తింటే కొంచెం నోటికి బాగుండేది. ఎవరన్నా ప్రెగ్నెంట్ వాళ్ళు అయితే దీన్ని తప్పకుండా తినండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడా. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయింది కదా, ఈ పక్కకు తీసేసాక ఇప్పుడు పోపులు కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం కూడా వేసుకోవాలి. ఏ పులిహోర చేసుకున్నా సరే అందులోకి అల్లం ఉంటేనే కదా టేస్ట్ బాగుంటుంది. నాకైతే మా అక్క చేసే ఆవు పులిహోర అంటే ఇష్టమండి. మీలో ఎవరికైనా ఆవు పిండితో చేస్తారు కదా ఆ పులిహోర తెలుసా? మా అక్క అయితే ఎక్కువగా ఆవు పులిహోర చేస్తుంది, అది అయితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ ఎప్పుడైనా అక్క దగ్గరికి వెళ్తే నేను ఆ వీడియో కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే అల్లం కూడా వేసేసాం కదా, ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండు మిరపకాయలు అలానే పచ్చిమిర్చి కరివేపాకు వీటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ కూడా ఈ వేటిని కూడా మాడనివ్వకూడదండి పులిహోరకి. అసలు మెయిన్ ఏంటంటే పులిహోర చాలామంది పోపులు మాడగూడేస్తారు, అసలు టేస్ట్ బాగోదండి పోపులు మాడాయంటే అసలు. అందువల్ల ఏదైనా సరే దోరగానే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇంకా మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం పసుపు వేసుకోవచ్చండి, పసుపు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈ పసుపు వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని, అంటే ఇప్పుడు మన టేస్ట్కి ఎంత అయితే సరిపోతుందో అంతా కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత అయితే రైస్లోకి సరిగ్గా కలవదు కదా, అందుకనేసి ఈ పోపులో అయితే బాగా మిక్స్ అయిపోతుంది రైస్లోకి. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే బేగా అయిపోతుంది కదండి. చాలా అంటే చాలా ఈజీగా పులిహోర అనేది అందరూ ప్రిపేర్ చేసేస్తారు.
ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందామండి. ఇంగువ వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెమే ఇంగువ కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చిన్నదే వేసాము, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది కూడా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రైస్ని కూడా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎంత పడుతుందో అంత రైస్ వేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాతే మనం ఈ నారింజకాయ అనేది రసం పిండుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా కలుపుతున్నానో, ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఏదో గరిటె పెట్టి కలపాలని అలా కలుపుతున్నాం, కానీ పులిహోర ఎప్పుడు కూడా చేత్తో కలిపితేనే బాగా మిక్స్ అవుతుందండి. చూస్తున్నారు కదా, గరిటెతో అయితే ఎంత కలిపినా సరే ఎక్కడో దిక్కున ఉండలా అయితే ఉండిపోతుంది. చెయ్యి పెట్టి కలిపితేనే చక్కగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నారింజకాయనైతే ఎందుకు అలా పొడుస్తున్నామంటే కొంచెం నారింజకాయ గట్టిగా ఉంటుంది కదా, అందువల్ల అలా కొంచెం ఏదన్నా పెట్టేసి చాక్ అని ఏదన్నా ఇలా ఇలా అన్నామంటే మొత్తం రసం అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల అలా పెట్టేసి మొత్తం పిక్కలన్నీ ముందుగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా పిండామంటే చక్కగా రసం అంతా కూడా వచ్చేస్తుంది. నారింజకాయని ఎక్కువగా పిండేస్తే దానిపైన తొక్క కొంచెం దలసరిగా ఉంటుంది కదా, అదంతా చేదుగా ఉంటుంది. ఎక్కువ అనేది పిండుకోకండి. మాకు ఈ రైస్కి అయితే కరెక్ట్గా ఒక కాయ పట్టింది. ఒక కాయ పట్టి మళ్ళీ ఒక అరబద్ద సరిపోయింది కరెక్ట్గా అయితే. చూస్తున్నారు కదా, అలా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడైతే చేయి పెట్టేశాను అనమాట. అమ్మ నన్ను మిక్స్ చేయమందని చెప్పి నేను వచ్చి ఇప్పుడు కలిపాను మొత్తం. చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం అంతా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకోండి, మనం ముందుగా ఫ్రై చేసుకున్నవి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి దేవుడికి సమర్పించేసుకొని ఆ తర్వాత మనం టేస్ట్ చేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.